హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chennai Atta cooking. Chennai Atta కుకింగ్లో ఇవాళ కుక్కర్లో తోటకూర వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఇది అన్నంలోకి, పప్పుచారు అన్నంలోకి, రసంలోకి నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది తయారు చేయడం కూడా చాలా ఈజీ అండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకున్నాను. దాంట్లో రెండు నుండి మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ బాగా కాగాలి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఇవి కొంచెం చిటపటలాడేటప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు వేసుకున్నాను. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేగాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇది కూడా కొంచెం బాగా వేయించుకోవాలి. ఈ కరివేపాకు బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెరుగు తోటకూర కొంచెం వేసుకోవాలి. ఇది ఒకసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలపడం వల్ల కింద ఉన్న పోపు అంతా మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మిగిలిన తోటకూర కూడా అందులో వేసేసుకోవాలి. ఇది కొయ్యి తోటకూరతో కూడా చేసుకోవచ్చండి. నేను పెరుగు తోటకూరతో చేస్తున్నాను. దేంతో అయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇదంతా ఇలా వేసేసుకొని ఇదంతా ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. నేను పెద్ద తోటకూర కట్టలు రెండు తీసుకున్నాను. మీరు మీకు వచ్చే సైజుని బట్టి చూసి తీసుకోండి. ఇది దగ్గరకు వచ్చే వరకు ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించడం వల్ల దాంట్లో ఉండే నీరు బయటకు వస్తుందన్నమాట. ఇదిగోండి, ఇలా దగ్గర పడ్డాక ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అర స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి కలిపి బాగా ఉప్పు పసుపు అంతా దాంట్లో బాగా కలిసేటట్టుగా వేయించుకోవాలి. నీరు కొంచెం బయటకు వచ్చింది చూడండి. ఇప్పుడు ఇలా వచ్చే వరకు వేయించుకున్నాక కుక్కర్ మూత పెట్టుకోవాలి. వాటర్ సరిపోదు, బాగా డ్రై అయిపోయిందంటే మీరు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. లేదంటే సరిపోతుంది అనుకుంటే అలా కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వేయించండి. ఈలోగా మనం వెల్లుల్లి కారం చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో పది నుండి పదిహేను ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి. ఇవి ఇలా తుంచుకుంటున్నాను. మీరు తినే కారాన్ని బట్టి మిరపకాయలు తీసుకోండి. ఇవి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లోనే పది నుండి పన్నెండు వెల్లుల్లి రెక్కలు వేసుకుంటున్నాను. కొంచెం కల్లుప్పు, ఒక స్పూన్ జీలకర్ర. ఇందాక మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్సీ చేసి పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ పోయింది, ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి, ఇలా ఉంది. ఇది ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో నీరు ఏదన్నా ఉందో లేదో చూసుకొని ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. ఉడికిందో లేదో కొంచెం తీసి చూద్దాం ఉండండి. ఇదిగోండి, రెండు విజిల్స్కి ఇంత మెత్తగా అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి కుక్కర్లో పెట్టుకుని వేయించుకోవడం వల్ల. ఒకసారి ఇలా కలుపుకొని ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం కూడా దాంట్లో వేసుకోవాలి. ఈ కారం అంతా ఇందులో వేసుకున్నాక దీన్ని బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కారం అంతా బాగా మగ్గే వరకు వేయించుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మూత తెరుచుకుంటూ మగ్గించుకోవాలి. ఈ కారం అంతా పచ్చివాసన లేకుండా కింద వాటర్ ఏమీ లేకుండా వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టే అవకాశం ఉంటుంది. మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ పచ్చివాసన లేకుండా వేయించుకున్నారంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా వేయించుకున్నారంటే సరిపోతుంది. కింద కొంచెం కూడా వాటర్ లేదు చూసారా. అంతేనండి, తోటకూర వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.